ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఆధ్యాత్మిక సాధనకు అనువైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి. శ్రీమహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన మాసం వైశాఖమాసం. అందుకే దీనిని మాధవ మాసం అని కూడా పిలుస్తుంటారు. వైశాఖమాసం లక్ష్మీనారాయణుల ఆరాధనకు చాలా ప్రసిద్ధమైనది. మరి ఇంతటి విశిష్టమైన మాసంలో శ్రీమహావిష్ణువుకి పూజ చేసేటప్పుడు తులసీదళాలను ఉపయోగిస్తూ ఉంటాం. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. శ్రీమహావిష్ణువుకి తులసీదళాలతో ఏ విధంగా పూజ చేయాలి, పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసి లేకుండా శ్రీమహావిష్ణువుని పూజించడం వ్యర్థమని వరాహ పురాణంలో చెప్పబడింది. హిందూ మతంలో తులసి మొక్కకు ప్రత్యేక స్థానం ఉంది. తులసిని నిత్యం పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు చేకూరుతాయి. అందుకే ఈ మాసంలో పుణ్యస్నానం, దానాలు, ఉపవాసం, పూజలు చేయడం వల్ల పుణ్యఫలం పుష్కలంగా లభిస్తుంది. వైశాఖంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా నిత్యం నారాయణుడిని తులసి దళాలతో ఆరాధించాలి. ఆ తులసి కూడా కృష్ణ తులసి అయి ఉండాలి. దీనిని విష్ణువుకు సమర్పించడం శ్రేష్టమని ధర్మశాస్త్రం చెబుతోంది. ఫలితంగా అనేక యాగాలు చేయడం ద్వారా ఎంత పుణ్యం లభిస్తుందో ఆ నారాయణుడు అంత పుణ్యాన్ని ఇస్తాడని చెబుతారు. ఆ విధంగా శ్రీమహావిష్ణువును పూజించి ప్రతిరోజూ పెరుగు, పంచదార, తులసి ఆకులను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శ్రీహరిని ప్రసన్నం చేసుకోవచ్చు. తులసి మొక్కను భారతీయులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అంతేకాదు, భారతీయ పురాణాల్లోనూ తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానమాచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. హిందూ ధర్మంలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్క ఉంటుంది. ఉదయం, సాయంత్రం తులసికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసిని భక్తితో పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని నమ్ముతాం. తులసి అమ్మవారికి పూజిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. వైశాఖ మాసంలో ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే నది స్నానం చేసే సంప్రదాయం ఉంది. నదికి వెళ్లి స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కల గంగాజలం వేసి ఇంట్లో స్నానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల తీర్థ స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకున్న తర్వాత తులసి చెట్టుకి నీళ్లు పోయాలి. తులసి పూజ అనంతరం మొక్క దగ్గర ఒకవైపు నెయ్యి దీపం వెలిగించాలి. అయితే సాయంత్రం పూట మాత్రమే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. శాస్త్రాల ప్రకారం తులసికి క్రమం తప్పకుండా నీటిని సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. తులసి మొక్కకు నీరు పోసిన తరువాత దానికి ప్రదక్షిణలు చేయాలి. తులసి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా నీటిని పోయాలి. మీ ఇంట్లో ప్రదక్షిణలు చేయడానికి స్థలం లేకుంటే లేదా ప్రదక్షిణలు చేయలేని చోట మొక్క నాటితే మీరు ఉన్న స్థానంలోనే నిలబడి మూడుసార్లు నడవవచ్చు.
స్త్రీలు, వివాహితులు, అవివాహిత స్త్రీలు తమ ఇంటిలో రోజువారీ పూజను ముగించిన తర్వాత ప్రతిరోజూ తప్పకుండా తులసి పూజ చేయాలి. ఈ మాసంలో సాయంత్రం పూట తులసి మొక్కకు హారతి ఇవ్వాలి. స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. ఇంట్లోకి ఆనందం, సంతోషం వస్తాయి. ఇది మాత్రమే కాదు, వ్యక్తి జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు, వ్యాధులు తొలగిపోతాయి. మీరు తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించాలి. పూజ సమయంలో తులసి చాలీసా పఠిస్తే శుభాలు కలుగుతాయి. ఇంటి ముందు ఉన్న తులసి చెట్టు ఎప్పుడూ ఎండిపోకుండా ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజూ సాయంత్రం తులసి మొక్క ఎదుట ఆవు నెయ్యితో చేసిన దీపాన్ని వెలిగించాలి. అయితే మీరు వెలిగించే ప్రమిదకు కాస్త పసుపు కూడా రాయొచ్చు. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడొచ్చు. అంతేకాదు, మీకు జీవితంలో మంచి లాభాలొస్తాయి. శాస్త్రాల ప్రకారం తులసి మొక్క దగ్గర పిండితో చేసిన దీపాన్ని వెలిగించాలి. ఆ మరుసటి రోజు ఆవుకు దాన్ని తినిపించాలి. ఇలా చేయడం వల్ల శుభఫలితాలొస్తాయి. లక్ష్మీదేవి, అన్నపూర్ణదేవిల అనుగ్రహం కూడా లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ మాసంలో తులసిని పూజించడం వలన ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయి సంపదలు చేకూరతాయని స్పష్టం చేయబడుతోంది. ఇంట్లో తులసి మొక్కను నాటడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయని చెబుతారు. మన జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోవడానికి ఈ మాసంలో తులసి మొక్క యొక్క ఈ పరిహారాలు పాటించడం వలన జీవితంలో ఆనందం కలుగుతుందని మరియు ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. ఆదివారం నాడు తులసికి పాలు సమర్పించి తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతేకాదు, ఇంట్లో ఎల్లప్పుడూ శాంతి ఉంటుంది. కూతురి పెళ్లిలో సమస్యలు వచ్చినా, మళ్లీ మళ్లీ పెళ్లి చెడిపోయినా కూతురి చేతితో తులసికి నిత్యం నీళ్లు పోయించడం మొదలుపెట్టండి. తులసి మొక్కలకు నీరు పోయడం వల్ల, తులసి ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించడం వల్ల అనుకున్నది జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. నీటితో నింపిన ఇత్తడి పాత్రలో నాలుగు లేదా ఐదు తులసి ఆకులను ఉంచండి. ఆ తర్వాత ఒక రోజంతా అలాగే ఉంచాలి. మరుసటి రోజు తలస్నానం చేసిన తర్వాత ఈ నీటిని ప్రధాన ద్వారంతో సహా ఇంటి అంతటా చల్లాలి. ఇది అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. వైశాఖ మాసంలో తులసి పూజ చేయడం వల్ల ప్రతి పనిలో విజయం లభిస్తుంది. తులసి చెట్టు నుండి దళాలను మంగళవారం, శుక్రవారం, ఆదివారములలో, ద్వాదశి, అమావాస్య, పూర్ణిమ తిథులలో తెంపకూడదు. అలా అని తులసి లేకుండా భగవంతుని పూజ సంపూర్ణం అయినట్లు కాదు. ఇది వరాహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి నిషిద్ధమైన రోజులలో, తిథులలో తులసి చెట్టు కింద స్వయంగా రాలిపడిన ఆకులతో పూజ చేయాలి. ఒకవేళ అలా కుదరకపోతే ముందురోజే తులసి దళములను తెంపి దాచుకుని మరుసటి రోజు ఉపయోగించాలి.
తులసి ఆకులను ఒక్కొక్కటిగా తెంపకూడదు. రెండేసి ఆకులు కలిగిన దళముతో కూడిన కొసలను త్రెంపాలి. తులసి మొక్కకు ఎదురుగా నిలబడి రెండు చేతులతో మొక్కను కదిలించకుండా తులసి దళాలను తెంపాలి. దీనివలన పూజాఫలం లక్షరెట్లు అధికంగా లభిస్తుంది అని పద్మపురాణం చెప్తుంది. ఆ కేశవుని పూజ కొరకు నీ దళాలను తెంపుతున్నాను. నాకు అభయమునివ్వు శుభకరి. నీ శరీరము నుండి జన్మించిన పత్రములతో ఆ శ్రీహరిని పూజిస్తున్నాను. నేను తలపెట్టిన ఈ హరిపూజను సాఫల్యము చేయుము అని మొక్కుకోవాలి. పూజ చేసిన తరువాత ఒక తులసీదళాన్ని అచ్యుతానంత గోవింద అని స్మరిస్తూ నోట్లో వేసుకుని తినాలి. ప్రతిరోజు భక్తిభావంతో ఒక తులసిదళాన్ని సేవించటం వలన సకల రోగాలు నశిస్తాయి, రాబోయే రోగాలు నిరోధించబడతాయి. అలాగే తులసిని ఎప్పుడు కూడా స్త్రీ కోయరాదు, పురుషుడే కోయాలి. పూజ మాత్రం ఇరువురూ చేయవచ్చు. ఇంట్లో దీపం పెట్టి పూజించే తులసి మొక్క దళాలను ఇతర పూజలు కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోటకట్టి పూజించే తులసి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తుంచరాదు. పురుషులు కూడా బహుళ పక్షంలోని అష్టమి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి తిథులలో గాని, ఏకాదశి, ద్వాదశి తిథులలో గాని తుంచరాదు. అలాగే ఆదివారం, మంగళవారం, శుక్రవారాలలో గాని అస్సలు కోయకూడదు. తులసి దళాలను ఒడిలోకి కోయకూడదు. ఆకులోకి కాని, ఏదైనా పళ్ళెంలోకి కాని కోయాలి. తులసి దళాలను ఒట్టి నేలమీద ఉంచకూడదు. పవిత్ర దినములలో తులసి కోయరాదు. గోళ్లతో తుంచరాదు. సూర్య అస్తమయము తర్వాత తులసి కోయరాదు. మిట్ట మధ్యాహ్నం, అర్ధరాత్రి వేళల్లో గాని తులసిని త్రుంచరాదు. ఒకవేళ అలా చేస్తే బ్రహ్మ హత్యాపాతకం చుట్టుకుంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలననే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. భగవంతుని పూజకు తులసి అతి ప్రశస్తము. తులసిగా శ్రీ మహాలక్ష్మియే స్వయముగా అవతరించినట్లు పురాణములు చెబుతున్నాయి. విష్ణువును తులసి దళాలతో పూజించేటప్పుడు పాదాల వద్దనే తులసి దళాలను ఉంచవలెను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.